యోగా అంటే ఆసనాలేనా? మనం చేస్తున్నది అసలు యోగానేనా? ఒకసారి తెలుసుకుందాం. యోగా గురించి తెలిసిన, దాని గురించి విన్న వారిలో చాలా మందికి ఒక విషయం స్పష్టంగా తెలుసు. యోగా అంటే ఆసనాలని, ఇంకొందరికి ధ్యానం కూడా అని, యోగాల భాగమని తెలుసు. అయితే యోగా అంటే ఆసనాలు, ధ్యానం మాత్రమే. అసలైన యోగాలో ఏముంది? యోగా ఎప్పుడు పుట్టింది అనేది దానిపై స్పష్టత లేదు. కానీ ప్రాచీన భారతదేశంలో పతాంజలి అనే మహర్షి యోగా సూత్రాలను క్రోడీకరించి నూట తొంభై ఆరు సూత్రాల్లో సంస్కృతంలో అందించారు. అంటే యోగాను కనిపెట్టింది పతాంజలి అని కాదు, ఆయన దాన్ని స్థిరీకరించి యోగ సూత్రాలు రాశారు. ఈ గ్రంథంలో సమాధి, సాధన, విభూది, కైవల్యం అనే నాలుగు భాగాలుంటాయి. యోగ చిత్తవృత్తి నిరోధ అంటే అనే పతాంజలి వర్ణించారు. అంటే మన మనసు పరిపరి విధాల పోకుండా ఆపగలిగేది యోగా అని అర్థం చెప్పుకోవచ్చు. ఆయనకు కాకుండా స్వార్థము ముని వంటి చాలా మంది ఈ ప్రక్రియ గురించి ఎంతో రాశారు అని చెప్పారు. నిజానికి యోగా అంటే శారీరక వ్యాయామం మాత్రమే కాక శరీరం మనసుతో పాటు చేసే ఆధ్యాత్మిక ప్రయాణానికి సంబంధించిన ఓ సాధనం. ప్రాచీన భారతదేశంలో వివిధ రూపాల్లో ఇది విలసిల్లింది. హిందూ మతంతో పాటు బౌద్ధ, జైన, సిక్కు మతాల్లో దీనికి స్థానం ఉంది. హిందూ మతంలో శివుడు, బౌద్ధ మతంలో బుద్ధుడు ధ్యాన ముద్రలో కనిపించే చిత్రాలు అనేకం కనిపిస్తాయి. ప్రాచీన భారతదేశంలో హిందూ, బౌద్ధ, జైన ఋషులతో పాటు ఆధునిక కాలంలో హిందూ, బౌద్ధ గురువులు అనేక మంది యోగాను ప్రచారం చేయడం, దానిపై వ్యాఖ్యలున్నాయి చెప్పడం వంటివి చేస్తూనే ఉన్నారు. ఉపనిషత్తులు, భగవద్గీత, యోగా వాసిష్టం వంటి హిందూ గ్రంథాలతో పాటు బౌద్ధ గ్రంథాలలో యోగా గురించి ప్రస్తావనలున్నాయి. ఇది కాక హిందూ మతంలో దైవాన్ని చురుకు చేరుకునే మార్గాల్లో కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, రాజయోగం అనే మార్గాలు కూడా ఉన్నాయి. వీటిలో రాజయోగంలో ఒక భాగంగా అష్టాంగ యోగం ఉందని కొందరు చెబుతారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుతున్న యోగా ఆసనాలు, ధ్యానం ఇవన్నీ అష్టాంగ యోగంలో భాగాలే. యోగాను అర్థం చేసుకోవాలంటే అష్టాంగ యోగం గురించి తెలుసుకోవాలని అంటారు యోగా శిక్షులు. ఇక హైదరాబాద్ రామకృష్ణమఠంలో యోగా శిక్షుడిగా పనిచేస్తున్న నేతికర్ లివాంకర్ మెహదీపట్నం దగ్గరలో ప్రణయ అత యోగ సంస్థ నిర్వాహకుడు సిహెచ్ వీరన్న చెప్పిన వివరాల ప్రకారం అష్టాంగ యోగలో యమ నియమ ఆసన ప్రయాణయ ప్రత్యాహార ధారణ యాద సమాధి అనే ఎనిమిది భాగాలుంటాయి. వాటిలో మూడు, ఆరు, ఏడు భాగాలైన ఆసన, ప్రయాణమ, ధ్యానాలే ఇప్పుడు ఎక్కువ మంది నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. వాటిని ఈ క్రమంలో కాకుండా తమకు తోచినట్టుగానే నేర్చుకుంటున్నారు. ముందుగా ఎనిమిది భాగాల ప్రత్యేకతలు చూద్దాం. లివాంకర్ వీరన్న చెప్పిన ప్రకారం యమ, ఇది మనిషి నడవడికి సంబంధించిన, ఇందులో ఐదు రకాలు ఉంటాయి. సత్యం, నిజం మాట్లాడడం, అబద్ధాలు లేకపోవడం. అహింస, హింస లేకుండా ఉండడం. బ్రహ్మచర్య, బ్రహ్మచర్య పాటించడం. అస్థేయ, దొంగతనం చేయకపోవడం, పరుల సొమ్ము ఆశించకపోవడం. అపరిగ్రహ, దురాశ లేకుండా అన్ని తన మధ్య ఉండాలని ఆశ లేకుండా ఉండడం. ఇక నియమ, ఇది కూడా జీవన విధానానికి సంబంధించింది. శౌత అంటే శౌచ, శుభ్రత అంటే శరీర మనస్సు మాట. సంతోష అంటే ఆనందంగా ఉండటం. తపస్య నిరంతర ధ్యానం. స్వాధ్యాయ నిరంతరం అధ్యయనం చేస్తూ ఉండడం. ఈశ్వర ప్రాణిధానం అంటే దేవునిపై ఆసక్తి కలిగి ఉండటం. అసహన, ప్రస్తుతం మనం చూస్తున్న యోగాసనాలన్నీ ఈ విభాగంలోకి వస్తాయి. ప్రాణాయామ ఊపిరి పీలుస్తూ చేసే వ్యాయామం. ప్రత్యాహార ప్రాపంచిక విషయాల నుంచి జ్ఞానేంద్రియాలను దూరంగా ఉండటం. ధారణ అంటే ఒకే అంశంపై ధ్యాస పెట్టడం. ధ్యాన ధ్యానం చేయడం. సమాధి, సమాధి అంటే మరణం కాదు, సమాధి స్థితి. దీనికి విస్తృత ఆధ్యాత్మిక అర్థం ఉంది. యోగ సాధనలో దీన్ని అత్యున్నత స్థితికి ఋషులు మాత్రమే సాధించగలిగిన స్థితిని చెబుతారు. ఆత్మను పరమాత్మతో కలపడం సమాధి స్థితి అని లివాంకర్ వివరించడం. నిజానికి ఈ ఎనిమిది అంశాలకి విస్తృతమైన అర్థాలు, వ్యాఖ్యానాలు, ఒక్కో దానిపై ఒక్కో పుస్తకం రాసేంత సమాచారం ఉంది. స్థూలమైన అవగాహన కోసం యోగ గురువులు చెప్పిన ఆయా అర్థాలను ఇక్కడ ఇచ్చాం. ఇక చాలా మంది ఇవన్నీ చేయలేరు. వారు నేరుగా ఆసనాలు, ధ్యానం మాత్రమే చేయాలనుకుంటారు అన్నారు నేతికర్ లివాంకర్. యోగా నేర్చుకునే వారు ముందుగా యమ నియమాలు పాటించాలి, తర్వాతే ఆసనాలు. కానీ ఇది చాలా పాత పద్ధతి, ఇప్పుడు ఎవరు చేయడం లేదు అని బీబీ కొన్ని ఛానల్స్ కు వారు చెప్పారు వీరన్న. మేము మా విద్యార్థులకు ఒకటే చెప్తాం, యమ నియమాల్లో అన్ని కాకపోయినా కొన్ని అయినా పాటించాలని. సత్యం, అహింస ఇలా ఏదో ఒక సూత్రం పాటిస్తూ అది కూడా మనల్ని సాధనలో ముందుకు తీసుకెళ్తుంది. మొత్తంగా మీ మనస్సు అదుపులో ఉంచుకోగలగడానికి ముఖ్య సాధనం యోగా. ఏదో ఒక నియమంతో ఆ ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు కానీ అని అన్నారు లివాంకర్.
ప్రస్తుతం యోగా అందరూ శారీరక ఆరోగ్యం కోసం చేస్తున్నారు. కానీ దాని అసలు ఉద్దేశం మానసిక ఆరోగ్య, భావోద్వేగాలపై అదుపు, చివరిగా ఆధ్యాత్మిక సాధన. కేవలం ఫిట్నెస్ కోసమే అయితే ఆటలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మనోనియంత్రణ ముఖ్యం. అందుకే ప్రాచీన కాలంలో ఋషులు చేశారు, ఇప్పుడు స్వామీజీలు చేస్తున్నారు అన్నారు నివాంకర్. ప్రాచీన కాలంలో ఉన్నంత ఓపిక ఇప్పుడు ఎవరికి లేదు. వేగవంతమైన జీవితంలో మానసిక శారీరక సమస్యల పరిష్కారానికి యోగాను ఒక సాధనంగా చూస్తున్నారు ఇప్పటికి వారు. వాస్తవానికి ఇది ఒక మోక్ష మార్గం, జనన మార్గం, బంధాల నుంచి దూరం చేసే మార్గం. కానీ ఇప్పుడు శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కోసం మాత్రమే వాడుతున్నారు అని చెప్పారు వీరన్న. ఇప్పటి పరిస్థితుల్లో యవ నియమాల ఆశించలేం, యోగ ధ్యానం మాత్రమే ముఖ్యమయ్యాయి. అయితే ఇంగ్లీష్ వైద్యులు కూడా తమ దగ్గరకు వచ్చే రోగులకు యోగా ధ్యానాలు సూచించడంతో ఇలా వచ్చే వారి సంఖ్య పెరిగింది. ఉదాహరణకు కొందరు ప్రాయా ప్రాణాయామం నేర్పమని వస్తారు. వాస్తవానికి ఆసనం, ధ్యానం, ప్రాణాయామాలు వేరువేరుగా నేర్పవి కావు. ఒక మాటలో చెప్పాలంటే యోగా వలన ప్రాథమిక లాభాలు, అత్యున్నత లాభాలు రెండు ఉంటాయి. ప్రస్తుతం సమాజం ప్రాథమిక లాభాల కోసం చూస్తుంది. వారికి ఆరోగ్యంతో పాటు మానసిక శాంతి కావాలి అన్నారు వీరన్న. ఇక కొత్త కొత్త పేర్లతో యోగాలు కూడా వస్తున్నాయి. అంటే కొందరు యోగాసనాలు నేర్పే విధాన్ని రకరకాల అంశాలు జోడించి లేదా రకరకాల ప్రత్యేక పరిస్థితులు ఏర్పి ఏర్పరిచి లేదా వివిధ లక్ష్యాల కోసం యోగాసనాలు, ధ్యానాన్ని నేర్పుతున్నారు. వాటికి కొత్త పేర్లు పెడుతున్నారు. Higher yoga, lower yoga, power yoga, hot yoga, sun yoga, rhythmic yoga ఇవన్నీ అలాంటివే. ఎవరు ఎన్ని పేర్లు పెట్టినా వాటి బేస్ మాత్రం యోగా సూత్రాలే అన్నారు వీరన్న. ప్రస్తుతం సూర్య నమస్కారాలుగా పిలుస్తున్నామని వాస్తవానికి ప్రాచీన కాలంలో పతాంజలి యోగా సూత్రాలు లేవు. అయినా అయితే సూర్యుడిని ఆరాధించే పన్నెండు సూత్రాలకు పన్నెండు యోగా భంగిమలు జతచేసి సూర్య నమస్కారాలు ఒక ప్రక్రియ తీర్చిదిద్దారు గురువులు. అయితే ఇది ఎప్పుడు ప్రారంభం అయిందనే స్పష్టత లేదు. మిగిలిన యోగా సూత్రాలతో పోలిస్తే అది ఆధునికమైందని చెప్పవచ్చు. కానీ ఆ భంగిమలు, మంత్రాలు అన్ని సరైనవే అన్నారు వీరన్న. అయితే తక్కువ ఆహారం తీసుకునే యోగా చెబుతుంది. కళ్ళు, చెవులు, నాలుక వీటిని నచ్చేవి ఎక్కువ తీసుకోవడం కాదు. వాటికి అంటే వాటిని అంటే ఇంద్రియాలను మనం జయించాలి. అప్పుడే మనస్సు జయిస్తాం. అప్పుడు ఆత్మ పరమాత్మకు చేరుకుంటుంది. ఇదే యోగా లక్ష్యం. మొత్తాన్ని మొత్తంగా నిన్ను నువ్వు జయించాలి అని యోగా గురించి వివరించారు వీరన్న.